మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఆషాఢమాస బోనాలు వచ్చాయంటే మారేడుపల్లికి ఓ ప్రత్యేకత ఉంది.
ధూమ్ ధూమ్ దుమాదార్ మారేడుపల్లి కళాకార్ మార్ల
నగరం నలుమూలల నుంచి తరలివచ్చి మైసమ్మ తల్లి బోనాలను వీక్షిస్తుంటారు. అక్కడ ఏర్పాటు చేసే ఎల్ఈడి లైట్ల వెలుగులు చూస్తూ నగరవాసులు తెగ ఎంజాయ్ చేస్తుంటారు.
మారేడుపల్లి గల్లీ గల్లీ అందాలు, వెలిగే సీరియల్ లైట్ల తోరణాలు.
మారేడుపల్లి బోనాలు అంటేనే ఆ నాయకుడి పేరు నగరం అంతా వినిపిస్తుంది.
చిరబోయిన చిరునవ్వుర మారేడుపల్లి కిట్టన్న, జనే జిగర్ ఫిదా ఫిగర్ తిరుమల వంశీ అన్న.
లక్షలాది రూపాయలతో దేవతామూర్తుల సెట్టింగ్లతో ట్రాస్ లైటింగ్ల మధ్య బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతుంటాయి.
హైదరాబాద్ అంతా బౌరాలు మారేడుపల్లి కిట్టన్న.
నగరంలో ఎల్ఈడి లైటింగ్ సెట్టింగ్లతో బోనాల ఉత్సవాలను జరుపుతూ ప్రత్యేకతను చాటుకుంటున్న మారేడుపల్లి golla kittu బోనాల జాతరపై ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
ధూమ్ ధూమ్ దుమాదార్ మారేడుపల్లి కళాకార్ మార్ లగాతార్ స్టార్ స్టార్ కిట్టు స్టార్.
బోనాల జాతర వచ్చిందంటే లక్షలాది మందికి మారేడుపల్లి మైసమ్మ దేవాలయం బోనాల జాతర గుర్తుకొస్తుంది. మారేడుపల్లిలో గత ఇరవై సంవత్సరాలుగా విద్యుత్ ఎల్ఈడి సెట్టింగ్లతో దారిపొడవునా ఏర్పాటు చేసే దేవతామూర్తుల కటౌట్లు, మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులను చూసేందుకు లక్షలాది మంది తరలివస్తుంటారు. ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర ముగిసిన మరుసటి ఆదివారం మారేడుపల్లిలో జరిగే బోనాల జాతరపై నగరవాసుల దృష్టి అంతా ఇంత కాదు. అక్కడ ఏర్పాటు చేసే లైటింగ్ హైదరాబాద్కే వన్నె తీసుకొస్తుంది.
ధూమ్ ధూమ్ దుమాదార్ మారేడుపల్లి కళాకార్ మార్ లగాతార్ స్టార్ స్టార్ కిట్టు స్టార్. ధూమ్ ధూమ్ దుమాదార్.
గ్రేటర్ హైదరాబాద్ లో మొట్టమొదటిగా మారేడుపల్లి golla kittu విద్యుత్ ఎల్ఈడి లైటింగ్ ను బోనాల జాతరకు పరిచయం చేశారు. కలకత్తా లైటింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంటుంది. గత ఇరవై సంవత్సరాలుగా golla kittu తిరుమల వంశీల ఆధ్వర్యంలో మారేడుపల్లి మైసమ్మ దేవాలయ బోనాల జాతర కొనసాగుతుంది. వేలాది మంది భక్తులు మైసమ్మ అమ్మవారికి బోనాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. రాత్రి దారి పొడవునా ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల అందాలను చూసేందుకు నగర నలుమూల నుండి ప్రజలు తరలివస్తుంటారు. ప్రత్యేకంగా లైటింగ్ వెలుగులను తిలకిస్తూ యువత ఎంజాయ్ చేస్తూ బోనాల పండుగ వేడుకలు అదరహో అనేలా జరుపుకుంటారు. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ మారేడుపల్లి బోనాల జాతర ఆదరణ పెరుగుతూ వస్తుంది. దీంతో ఎక్కడా రాజీ పడకుండా బోనాల జాతర వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించేలా golla kittu అలియాస్ కృష్ణ యాదవ్తో పాటు ఆయన టీం సభ్యులు కృషి చేస్తున్నారు. బోనాల జాతర ఐదు రోజుల ముందు నుంచే విద్యుత్ ఎల్ఈడి లైట్ల సెట్టింగ్లను ఏర్పాటు చేస్తుంటారు. దీంతో మారేడుపల్లి రోడ్లపై జిగేల్మంటూ ఆకట్టుకునే ఉన్న విద్యుత్ దీపాలు అందాలను చూసేందుకు నగరవాసులు ఆసక్తి కనబరుస్తుంటారు.
మారేడుపల్లి ఓం శాంతి హోటల్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు దారి పొడవునా భారీ కటౌట్స్ తో ఎల్ఈడి లైట్లతో దేవతామూర్తుల విద్యుత్ సెట్టింగ్లను ఏర్పాటు చేశారు. ఎంట్రన్స్ లో అయోధ్య రామ మందిర సెట్టింగ్ తో పాటు వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు, పెద్దమ్మ తల్లి, మహంకాళి అమ్మవారు, కాళికాదేవి ఇలా ఎంతో మంది దేవతామూర్తుల సెట్టింగ్లను ఆకట్టుకునేలా విద్యుత్ దీపాలతో రూపుదిద్దారు. మైసమ్మ ఆలయం చుట్టూ ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల అలంకరణ ఆ పరిసర ప్రాంతాలను ఆధ్యాత్మికతను చాటి చెప్తుంది. ఆలయం వద్ద ప్రత్యేకంగా ట్రాస్ లైటింగ్ సెట్టింగ్ ను ఈసారి బెంగళూరు టీం సభ్యులు ప్రవేశపెట్టారు. ఆది సోమవారం రెండు రోజుల పాటు జరిగే బోనాల పండుగను వీక్షించేందుకు వేలాది మంది భక్తులు వస్తుంటారు. మిల్క్ మిల్క్ అంటూ వెలుతురును వెదజల్లే లైటింగ్ మధ్య యువకులు భక్తి ప్రవత్తులతో నృత్యాలు చేస్తూ అలరిస్తుంటారు. నగరంలో గొల్లకిట్టుకు ప్రత్యేక క్రేజ్ ఉంది. దీంతో ఎక్కడా తగ్గకుండా ప్రతి సంవత్సరం బోనాల పండుగ వేడుకలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరి దృష్టిని golla kittu ఆకట్టుకుంటారు. golla kittu నిర్వహించే బోనాల జాతరను వీక్షించేందుకు వచ్చేవారు అక్కడ ఏర్పాట్లతో మంత్రముగ్ధులవుతూ golla kittu బ్రాండ్ను మరింత ముందుకు తీసుకెళ్తుండటంతో మారేడుపల్లి మైసమ్మ తల్లి బోనాలకు ప్రత్యేకత సంతరించుకుంది.
చిరబోయిన చిరునవ్వుర మారేడుపల్లి కిట్టన్న, జానే జిగర్ ఫిదా ఫిగర్ తిరుమల వంశీ అన్న.
విలీన వ్యతిరేక శక్తులకు బుద్ధి చెప్పే రోజులు వచ్చాయా?
ఇలా కంటోన్మెంట్ విలీనాన్ని మీరు అడ్డుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు.
స్వార్థం కొరకే విలీనాన్ని కొందరు అడ్డుకుంటున్నారా? విలీనం జరిగితే లాభం ఎవరికి, నష్టం ఎవరికి?
ఇంకా కొందరు దుష్ట శక్తులు మరి రాజకీయ లబ్ధి కోసము
కంటోన్మెంట్ ప్రజలను మభ్యపెడుతుంది ఎవరు? కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యుల ఆవేదనలో నిజమెంత?
जी एच एम सी मिल गया तो ऐसा होता वैसा होता, तो कुछ भी नहीं होता। जो अपने।
కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీలు తీసుకురావడంలో విఫలమైందెవరు? విలీన వ్యతిరేక శక్తులకు తగిన బుద్ధి చెప్తామంటున్న వికాస్ మంచ్ సభ్యులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
సర్వీస్ ఛార్జెస్ తెచ్చి న్యాయం చేయండి, లేకపోతే రెసిగ్నేషన్ ఇచ్చి ఇంట్లో కూర్చోండి.
secunderabad contonment బోర్డు పరిధిలో విలీన అంశం హాట్ టాపిక్ గా మారింది. జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ బోర్డు విలీనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుముఖంగా ఉండడంతో విలీనం జరుగుతుందని కంటోన్మెంట్ ప్రజలు విశ్వసిస్తున్నారు. బీజేపీ నాయకులు కొందరు విలీన అంశాన్ని వ్యతిరేకిస్తున్నారు. కంటోన్మెంట్ విలీనం ద్వారా ప్రజలు నష్టపోతారని ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చేలా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. బీజేపీ నాయకుల ప్రయత్నాలపై కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసింది, ప్రాసెస్ కూడా జారీ అయింది. ఇంకా కొందరు దుష్ట శక్తులు మరి రాజకీయ లబ్ధి కోసము ఇక్కడ తమ సామ్రాజ్యాన్ని కోల్పోతుందని తెలిసి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అది తప్పు. నిజాన్ని తెలుసుకొని రాజకీయ నాయకులుగా చలామణి కాండి తప్ప ప్రజలను మోసం చేసే నాయకులుగా కావద్దని నేను వారికి సలహా ఇస్తున్నాను.
కేంద్ర ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డు పరిధిలోకి సివిల్ ఏరియాలను విలీనం చేయడానికి సిద్ధంగా ఉందని, కొందరు రాజకీయ లబ్ధి కొరకు కంటోన్మెంట్ ప్రజలను మోసగిస్తూ విలీనంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వికాస్ మంచ్ అధ్యక్షుడు ఎబెల్ మండిపడ్డారు. కంటోన్మెంట్లో బోర్డు పాలన అవినీతిమయంగా ఉందని, అడిగేవారు లేరు కాబట్టే విలీనాన్ని కొందరు బీజేపీ నాయకులు వ్యతిరేకిస్తున్నారని ఎబెల్ ఆరోపించారు. ఆర్మీ ప్రాంతాలను విలీనానికి అడగడం లేదని, కేవలం సివిల్ ప్రాంతాలను మాత్రమే విలీనం కావాలని కోరుకుంటున్నామని ఎబెల్ అన్నారు.
ఈ పదమూడు విలేజ్లే కంటోన్మెంట్ సివిల్ ప్రాంతాలు.
ఈ ప్రాంతాలనే మేము విలీనం చేయమని కోరుతున్నాం తప్పిస్తే ఆర్మీ అధికారుల ప్రాంతాలను, ఆర్మీ యొక్క కాన్ఫిడెన్స్ ల్యాండ్స్లను మేము అడగడం లేదు. కాబట్టే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి ఇది సరి అయిన డిమాండ్ వీళ్ళది కాబట్టి ఈ సివిల్ ప్రాంతాలన్నింటినీ కూడా మేము విలీనం చేయడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళు.
పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనే డిమాండ్ ఉందని, నేటికి విలీన అంశం ఓ కొలిక్కి వచ్చిందని, తమ పోరాటంతో విలీనం దిశగా అడుగులు పడ్డాయని వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకి రవీంద్ర అన్నారు. నాయకులనే వారు ప్రజలకు అన్యాయం జరిగితే ఎత్తి చూపాలే తప్ప అన్యాయం చేయవద్దంటూ విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కంటోన్మెంట్ పాత్ర ఏమిటని వారు ప్రశ్నించారు. కంటోన్మెంట్ అటానమస్ బాడీ కావడంతో గుర్తింపు లేదని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జీహెచ్ఎంసీకి కోట్లాది రూపాయల బడ్జెట్ కేటాయించిందని, విలీనం జరిగితే కంటోన్మెంట్ ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు.
నాలుగు కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ బడ్జెట్కు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఖుద్దు జిహెచ్ఎంసీకి ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది. ఇంత పెద్ద సంస్థతోని మనం మర్జ్ కాబోతున్నామంటే ఫస్ట్ మనం సంతోషించాలి. సంతోషించాలి పోయి నూట యాభై నుంచి రెండు వందల కోట్లు కూడా బడ్జెట్ లేనిది, అసలు బడ్జెట్ ఇయరే లేనిది, బడ్జెట్ ప్రవేశపెట్టని కంటోన్మెంట్తో ఎన్ని రోజులున్నా మన అభివృద్ధి అనేది దీన్నే ఉంటుంది. కాబట్టి ఈ వ్యతిరేకంగా ఏవైతే శక్తులు పనిచేస్తున్నాయో కేవలం వీళ్ళ స్వార్థ రాజకీయాల అవసరాల గురించే తప్పితే ప్రజల అభివృద్ధి, ప్రజల మనుగడకు పనికొచ్చేటి కావు. కేవలం
కంటోన్మెంట్ ఉద్యోగ సంఘాల నాయకులు విలీనానికి ముందే ఉద్యోగుల ప్రమోషన్ కొరకు కొట్లాడాలని, అంతేకాని విలీనాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించి ఉద్యోగుల అన్యాయం చేయవద్దంటూ సంకి రవీందర్ విమర్శించారు. విలీనాన్ని అడ్డుకునే దుష్టశక్తులకు ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వచ్చాయని వికాస్ మంచ్ సభ్యులు హెచ్చరించారు. వ్యతిరేక శక్తుల మాటలు నమ్మి మోసపోవద్దని వారు హితవు పలికారు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా కంటోన్మెంట్ సివిల్ ప్రాంతాలు జీహెచ్ఎంసీలో విలీనం కావడం తథ్యమని సంకి రవీందర్ ధీమా వ్యక్తం చేశారు.
విలీనానికి ముందు వాళ్ళకు ప్రమోషన్స్ కావాలా, మాకు బెటర్ ఇంక్రిమెంట్స్ ఉండాలని కొట్లాడండి, అంతేగాని విలీనం ఆపితే మనకు అన్ని విధాలుగా లాభం జరుగుతుందని చెప్పి ఎంప్లాయీస్ గొంతు కూడా కొయ్యొద్దు ఈ ఎంప్లాయీస్ యూనియన్స్ అని చెప్పి నేను మనవి చేస్తున్నా.
తెలంగాణ కొరకు పోరాడి రాష్ట్రాన్ని సాధించుకున్న తమకు జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీనం చేయించుకోవడం తమకు కష్టమేమీ కాదని, తమ కల త్వరలోనే నెరవేరుతుందని అరుణ్ యాదవ్ అన్నారు.
మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మర్జింగ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతాం మేము. తెలంగాణనే సాధించుకున్న మర్జింగ్ ఎంతనండి, కాబట్టి మర్జింగ్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి.
కంటోన్మెంట్ బస్తీలలో నివసించే ప్రతి ఒక్కరూ విలీనాన్ని కోరుకుంటున్నారని వికాస్ మంచ్ సభ్యుడు ఫసీ తెలిపారు. విలీనాన్ని కొందరు నాయకులు అడ్డుకునే ప్రయత్నాలు విరమించుకోవాలని హితవు పలికారు.
समझे नहीं? गरीब लोगों को इंशाल्लाह पट्टे भी मिल जाएंगे, अपने को बिल्डिंगों को बाईलाज भी अच्छी तरीके से आएगा। अभी अभी आप जो है गलत रास्ता बतला के पब्लिक को जो है ना आप बोर्डों पे लिख ले के वहाँ लिख ले के आप समझाए तो जो है ना कुछ होने वाला नहीं है। आप रहे।
బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఢిల్లీకి వెళ్లి చక్రం తిప్పడం కాదని, దమ్ము ధైర్యం ఉంటే కేంద్ర రక్షణ శాఖ నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీలను తీసుకురావాలని వికాస్ మంచ్ సభ్యుడు శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
ముప్పై కోట్లు ఇరవై కోట్లు అని టీపీటీ ఛార్జెస్ గురించి మాట్లాడారు. అది రెగ్యులరైజ్ అయిపోయింది, every now and then release అవుతున్నాయి, దాని గురించి మాట్లాడతారు తప్ప మీకు రా మీరు చేయాల్సిన మీ జోబులు ఉన్న పైసలు మాత్రం మాట్లాడరు, మంది నుంచి వచ్చే పైసల గురించి మాట్లాడతారు. అంటే మీరు ఏంది, what you want to prove?
అంటే మీకు చిత్తశుద్ధి లేదు, ఏదో టైంపాస్కి మేము మాట్లాడాలి అంతే. మీ సర్వీస్ ఛార్జెస్ తెచ్చి న్యాయం చేయండి, లేకపోతే రెసిగ్నేషన్ ఇచ్చి ఇంట్లో కూర్చోండి.
కొందరు విలీనాన్ని వ్యతిరేకిస్తుండగా మరికొందరు విలీనంతోనే కంటోన్మెంట్ అభివృద్ధి సాధ్యమని భావిస్తున్నారు. బీజేపీ నాయకులు విలీనంపై ప్రజల అభిప్రాయాలను స్వీకరించిన తర్వాతనే వారి నిర్ణయం మేరకు అడుగులు వేయాలని, తమ అభిప్రాయాలను కేంద్ర రక్షణ శాఖకు తెలియజేయాలంటే పెద్ద ఎత్తున ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా బీజేపీ నాయకులు పనిచేస్తున్నారు. విలీనాన్ని అడ్డుకునే నాయకులకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని, ఎప్పటికైనా విలీనం జరగడం ఖాయమని వికాస్ మంచ్ సభ్యులు విలీన వ్యతిరేకులపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. మొత్తానికి కొందరు విలీనాన్ని వ్యతిరేకిస్తుంటే మరికొందరు విలీనానికి తమ ఓటు అంటూ తేల్చి చెప్తున్నారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సస్పెండ్ ను ఎంతకాలం కొనసాగిస్తారో వేచి చూడాలి. బోయిన్పల్లి మార్కెట్ నామినేటెడ్ పదవుల జాతర ట్రాఫిక్ ఇప్పుడే నేతల్లో చర్చగా మారింది. ఆశపడి ఎదురు చూస్తున్న కొందరు నేతలు ఆ లిస్టులో పేరు లేకపోవడంతో అధైర్యపడుతుండగా ఇది కేవలం పంపించిన పత్రమే అంటూ కొందరికి ధైర్యంగా ఉంటున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh లెటర్ ప్యాడ్తో పన్నెండు మంది పేర్లను పరిశీలనతో పాటు వారికి సిఫార్సు చేస్తూ లేఖ పంపగా ఇప్పుడు ఆ లెటర్ కాస్త హాట్ హాట్ చర్చకు దారితీసింది. కొందరు తమ పేరుందని సంతోషపడుతుంటే మరికొందరు వారి పేరు లేకపోవడంతో టెన్షన్ పడుతున్నారు. అయితే ఇదే ఫైనల్ లిస్టుగా వస్తుందని కొందరు భావిస్తుండగా మరికొందరు మాత్రం మరో మార్గంలో తమ పేరు కూడా పైకి పంపించారు అంటూ ఆశలతో ఎదురు చూస్తున్నారు. అయితే చైర్మన్ రేస్లో ఆనంద్ బాబు పేరు ఖరారైనట్లుగా తెలుస్తుండగా వైస్ చైర్మన్ గా మనోవికాస్ నగర్కు చెందిన గొబ్బూరు జగదీష్ కుమార్ పేరును ప్రపోజల్ పెట్టడంతో పాటు ఇక మరో పది మంది ఆయనకు అతి సన్నిహితంగా కాంగ్రెస్ పార్టీలో గతనాటి నుంచి ఉన్న సీనియర్లకు అవకాశం కల్పించారు. ఎమ్మెల్యే sri ganesh పంపిన ప్రపోజల్ ప్రకారం బాపూజీ నగర్ సాయి శరత్, సంజీవనగర్ సంతోష్ కుమార్, గతనాటి మెంబర్ షేక్ నయీం, పికెట్కు చెందిన సీనియర్ నాయకుడు వెంకట్, పికెట్కు చెందిన కిరణ్ కుమార్, తిరుమలగిరికి చెందిన భవానీ, సంతు జిల్లా టెలికం కాలనీ మహావీర్ గాంధీ, బోయినపల్లి లక్ష్మణ్, అంబేద్కర్ నగర్ బాబురావు, బొల్లావన్ రమన్, టీచర్స్ కాలనీకి చెందిన ప్రభాకర్కు అవకాశం ఇవ్వాలంటూ sri ganesh సూచించగా మరి వీరిలో ఎవరి పేరు రిజెక్ట్ అవుతుంది, ఎవరి పేరు ఆమోదంలోకి వస్తుందో మరో వారం రోజుల్లో తేలిపోతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో ఆపరేషన్ విజయ్ విజయవంతంలో కార్గిల్ విజయ్ దివస్ నిర్వహిస్తుండగా నేడు ప్యారెడ్ గ్రౌండ్లో ఆ వేడుకలు ఆర్మీ అధికారులు ఘనంగా నిర్వహించారు. ఆర్మీ ఉన్నతాధికారుల సారథ్యంలో ప్యారెడ్ గ్రౌండ్లోని అమరవీరుల స్తూపాన్ని ముస్తాబు చేయడంతో వారి ప్రాణత్యాగాల ఫలితమే ఆపరేషన్ విజయ్ విజయవంతమైందని గుర్తు చేశారు. పాకిస్తాన్ శత్రుసేనలను తరిమికొట్టి విజయాన్ని అందుకున్న ఆనాటి రోజులను గుర్తు చేస్తూ సైనిక లాంఛనాల మధ్య నివాళుల కార్యక్రమాన్ని ప్యారెడ్ గ్రౌండ్లో నిర్వహించారు. కార్యక్రమానికి అతిథిగా మేజర్ జనరల్ రాకేష్ మనోచా పాల్గొని అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాన్ని అందించి ఘన నివాళులర్పించారు. కార్గిల్ యుద్ధంలో అమరులైన సైనిక కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేయడంతో పాటు ఎముకలు కొరికే చలిలో దేశ రక్షణకై పోరాడుతున్న వారి సేవలను ఏనాడు మరవలేమంటూ మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ తెలియజేశారు. కార్గిల్ విజయ్ దివస్ లో భాగంగా తన సందేశాన్ని ఈటల రాజేందర్ అందించారు. భరతమాత ముద్దు బిడ్డలుగా నిత్యం దేశ సేవకే వారి జీవితాన్ని అంకితం ఇచ్చారని, ఎంతటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా దేశ సేవ మాకు ముఖ్యమంటూ సైనిక సేవలు అందిస్తున్నారంటూ ఈటల రాజేందర్ తెలియజేశారు.
కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులైన ఆ అమరవీరులకు జోహర్లు అర్పిస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి ఆ సైనిక కుటుంబం ఇవాళ వాళ్ళందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ, కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా జోహార్లు అర్పిస్తారు.
కార్గిల్ యుద్ధంలో ప్రాణాలర్పించిన సైనికుల ప్రాణత్యాగాలను నెమరువేసుకుంటూ పారేడ్ గ్రౌండ్లోని అమరవీరుల స్మారక స్తూపానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ నివాళులర్పించారు. కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న రిటైర్డ్ సైనికుడు కామేశ్వర్తో కలిసి అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించడంతో పాటు దేశం కోసం ప్రాణాలర్పించిన వీరయోధులు కార్గిల్ వీరులంటూ తెలియజేశారు. అనంతరం కార్గిల్ విజయ్ దివస్ ను పురస్కరించుకుని బాపూజీ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో పాల్గొనడంతో పాటు అతిథిగా జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈరోజు గొప్పతనం ప్రతి ఒక్కరిని గుర్తుంచుకెళ్లేలా ర్యాలీ తీయడంపై పాఠశాల యాజమాన్యాన్ని అభినందించడంతో దేశ సైనికుల పోరాట పటిమను తెలియజేస్తూ అందరిలో దేశభక్తి మరింతగా పెరిగేలా కార్యక్రమాన్ని నిర్వహించడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం ఆశీర్వాదం, టీచర్ షెడ్రిక్తో పాటు పలువురు పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధంలో ప్రాణాలర్పించిన రామచంద్ర విగ్రహానికి ఘన నివాళులర్పించడంతో పాటు యువత దేశభక్తిని పెంపొందించుకుని రామచంద్ర లాంటి వీర సైనికులను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలంటూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పరశురాం తెలియజేశారు. కంటోన్మెంట్ బొల్లారంలోని రామచంద్ర నాయక్ విగ్రహానికి నివాళులర్పించడంతో పాటు ఆయన సేవలను ఓ మారు బీజేపీ నేతలు నెమరు వేసుకున్నారు. కంటోన్మెంట్ బిడ్డగా కార్గిల్ యుద్ధంలో వీరచిత పోరాటంతో రామచంద్ర నాయక్ ప్రాణాలర్పించారని, కంటోన్మెంట్ బిడ్డగా దేశం కోసం ఆయన చేసిన సేవలు చిరస్మరణీయంగా చరిత్రలో నిలిచిపోతాయంటూ పరశురాం తెలియజేశారు. కార్గిల్ విజయ్ దివస్లో భాగంగా రామచంద్ర నాయక్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు ఆనాటి యుద్ధంలో అసులు బాసిన సైనికులకు నివాళులర్పించి వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ధనంజయాచారి, కిరణ్ శ్రీ శ్రీకాంత్, నర్సింగ్, బాలరాజ్, అశోక్, అజిత్, సాయి కృష్ణ, వంశీకృష్ణతో పాటు పలువురు పాల్గొన్నారు.
మన ప్రజలు కూడా ఇక్కడున్న యువత అందరూ రామచందర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశం ఖ్యాతిని, గౌరవాన్ని కాపాడుకుంటూ కంటోన్మెంట్ అభ్యున్నతిలా అభ్యున్నతి చెందాలని ప్రతి ఒక్కరూ యువత అందరూ వారి వారి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ.
దేశ సరిహద్దుల్లో సైనికులు ఎలా ఉంటారు, వారు పడే ఇబ్బందులేమిటి, యుద్ధం జరిగినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఉగ్రవాదులపై నిఘా ఏ విధంగా ఉంటుంది, ఇలా అనేక విషయాలపై సికింద్రాబాద్ ప్యారగ్రౌండ్లో ఆర్మీ అధికారులు తమ పనితీరును తెలియజేస్తూ క్యాంపును ఏర్పాటు చేశారు. కార్గిల్ దివస్ను పురస్కరించుకుని ప్యారగ్రౌండ్లో ఏర్పాటు చేసిన క్యాంపును నగరవాసులు సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్కు చెందిన టీడీపీ సీనియర్ నాయకులు ప్యారగ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఆర్మీ అధికారుల క్యాంపును సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్గిల్ విజయ్ దివస్ ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్యారగ్రౌండ్లోని అమరవీరుల స్తూపానికి ఘన నివాళులర్పించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి గౌరీశంకర్ యాదవ్, కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు టిఎన్ నరహరితో పాటు పలువురు ప్యారగ్రౌండ్లో ఆర్మీ క్యాంపును సందర్శించి ఆయుధాల పనితీరు, యుద్ధం సమయంలో బంకర్ ఏర్పాట్లు తదితర విషయాలను ఆర్మీ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
कंपास शॉट लेते थे, कंपास शॉट लेके मैप में उसको मार्क करते, कितना डिस्टेंस पे किया उसका जी आर.
కార్గిల్ విజయ్ దివస్ రోజులను గుర్తు చేసుకున్నారు. కార్గిల్ విజయ్ దివస్ ను పురస్కరించుకుని మారేడుపల్లి కస్తూర్బా గాంధీ మహిళల కళాశాల ఎన్సీసీ విద్యార్థులు కార్గిల్ యుద్ధ భారత చరిత్రను తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులతో ర్యాలీగా వెళ్లారు. ఎన్సీసీ ఆఫీసర్ మేజర్ జయసుధతో పాటు పలువురు విద్యార్థులతో కలిసి ర్యాలీ చేశారు. కళాశాల principal doctor Rajashree, Telangana citizen counselling స్వచ్ఛంద సంస్థ సభ్యులు కార్గిల్ విజయ్ దివస్ లో పాల్గొన్నారు. కార్గిల్ యుద్ధం భారతదేశ చరిత్రలో అంతవరకు గుర్తుకుండిపోయే యుద్ధమని డాక్టర్ రాజేశ్వరి అన్నారు. సైనికుల త్యాగాలను ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలన్నారు. కార్గిల్ యుద్ధంలో ఐదు వందల మంది భారత జవాన్లు అమరులయ్యారని మేజర్ జయసుధ తెలిపారు. వారి త్యాగాలతోనే కార్గిల్ విజయ్ దివస్ ను దక్కించుకోగలిగామన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club of Hyderabad royal district chairperson Lion Gopisetty Prasad, college chairman Sarvottam Reddy, కార్యదర్శి సైముద్దీన్, ఎన్సీసీ బెటాలియన్ హల్దార్ జితేందర్ తివారీ, కోకిల అనుజ్ఞ, మహిమా తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
With a great sense of integrity and pride that you are citizens of our country. And
Kargil యుద్ధంలో అమరుడైన వీర జవాన్ రామచంద్రను స్మరించుకుంటూ బొల్లారం వాసులు ఘన నివాళులర్పించారు. బొల్లారం స్టేషన్ సమీపంలో రామచంద్ర స్టాచ్యూకు ఘన నివాళులర్పించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కరణ్తో పాటు పలువురు కార్గిల్ విజయ్ దివస్ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్గిల్ యుద్ధంలో వీరోచితంగా పోరాడి ముష్కరుల చేతిలో అమరుడైన బొల్లారంకి చెందిన రామచంద్ర త్యాగాన్ని నరసింహన్ కన్నన్ కొనియాడారు. కార్యక్రమంలో బాలరాజ్, సతీష్, సుశీల్, శ్రీమన్న, ఎల్లయ్య, అశోక్ తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఇంకొకరు కంటోన్మెంట్ ఎమ్మెల్యే, ఆ ఇద్దరి మధ్య సరిహద్దు పంచాయతీ వచ్చి పడగా ఇక దగ్గరుండి పంచాయతీ తేల్చే పనిలో పడడంతో పాటు ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా సరైన నిర్ణయం తీసుకోవాలంటూ అధికారులకు సూచించారు. అడ్డగుట్ట డివిజన్ వెంకటనగర్లోని రోడ్డు పనులు సాగుతున్నాయి. అయితే బస్తీవాసులకు అక్కడ అడ్డగా ఉన్న గోడ ఇబ్బందిగా మారగా ఇక స్థానికుల విజ్ఞప్తితో M L A Sri Ganesh, Secunderabad Congress incharge Adam Santosh Kumar పర్యటన చేపట్టారు. స్థానికులను సమస్య అడిగి తెలుసుకోవడంతో పాటు సమస్య పరిష్కారం కొరకు అధికారులు కృషి చేయాలంటూ కోరారు. పర్యటనలో సీనియర్ నాయకులు గంటరాజు, హంసరాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. పలహార బండ్ల ఊరేగింపు, పోతురాజుల విన్యాసాల మధ్య తిరుమలగిరిలో బోనాల పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా ముగిశాయి. పాటలకు అతీతంగా లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఆలయ పరిసర ప్రాంతాలు పలహార బండ్ల ఊరేగింపుతో ప్రత్యేక శోభ సంతరించుకుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఏడో వార్డులో జరిగిన బోనాల ఉత్సవాలలో భాగంగా తొట్టెలు, పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ను ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ బోర్డు ఏడో వార్డు మాజీ సభ్యురాలు పారసని భాగ్యశ్రీ తిరుమలగిరిలో జరిగే బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. పలహార బండ్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమలగిరి విలేజ్ ఇన్ఫాంట్ జీసస్ కాలనీలో కట్టమైసమ్మ దేవాలయ పలహార బండి ఊరేగింపు వైభవంగా కొనసాగింది. వంశీధర్ రెడ్డి ఆహ్వానం మేరకు పలహార బండి దర్శించుకుని పూజలు నిర్వహించిన భాగ్యశ్రీని నిర్వాహకులు ఘన సత్కారాలతో ముంచెత్తారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు యశ్వంత్ కుమార్, సుధాకర్, రాజారెడ్డి, ఉమేష్, గోపి, సురేందర్ రెడ్డి, శ్రీకాంత్, శ్రీనాథ్, నందు, విజయ్, భరత్, వరుణ్, అఖిల్, శ్రీనివాస్, అయ్యప్ప, అరవింద్, ధీరజ్, నిఖిల్, తన్వీస్, జోస్వా తదితరులు పాల్గొన్నారు. ఉత్సవాలలో భాగంగా తిరుమలగిరిలో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత సుడిగాలి పర్యటన కొనసాగింది. ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి పలహార బండ్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు నాగినేని సరితను ఘనంగా సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహార బండిని నాగినేని సరిత దర్శించుకుని పూజలు చేశారు. చిన్న కమల ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహార బండి ఊరేగింపు భక్తి శ్రద్ధలతో కొనసాగింది. పలహార బండికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి పలహార బండి ఊరేగింపును నాగినేని సరిత ప్రారంభించారు. లాల్ బజార్ టైగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పలహార బండిని నాగినేని సరిత దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. షాంధార్ బాయ్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహార బండి ఊరేగింపు సందడిగా కొనసాగింది. పోతరాజుల విన్యాసాలు, యువకుల నృత్యాల మధ్య అంగరంగ వైభవంగా పలహార బండి ఊరేగింపు ముందుకు సాగింది. పలహార బండిని దర్శించుకుని నాగినేని సరిత ప్రత్యేక పూజలు చేశారు. గత ఆదివారం బోనాల పండుగ వేడుకలు ముగియడంతో అమ్మవార్లకు ఓడి బియ్యం సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతరతో పాటు మోండా డివిజన్లో ఆదివారం ఆది సోమవారాలు రెండు రోజుల పాటు బోనాల జాతర కొనసాగింది. జాతర ముగియడంతో శుక్రవారం అమ్మవారికి ఓడి బియ్యాన్ని సమర్పించిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మొక్కులు తీర్చుకున్నారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయం, వైఎంసీఏ రేణుకాయలమ్మ దేవాలయం, వెస్ట్ మారేడుపల్లి బంగారు మైసమ్మ దేవాలయం, ఆర్బీ రోడ్లోని మావురాలమ్మ పెద్దమ్మ దేవాలయం, లోయర్ ట్యాంక్ బండ్ కట్టమైసమ్మ దేవాలయంలో కొంతం దీపికా నరేష్ ఓడి బియ్యాన్ని సమర్పించి మహిళలకు పసుపు బొట్టు అందజేశారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు పికెట్ బోనాల సందడి నెలకొంది. ఆదివారం బోనాల జాతర కొనసాగుతుంది. పికెట్లోని భగవతీ ముత్యాలమ్మ దేవాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దంపతులు కుటుంబ సమేతంగా అమ్మవారికి మొదటి బోనం సమర్పించారు. డప్పు వాయిద్యాల మధ్య తన నివాసం నుండి అమ్మవారి ఆలయానికి చేరుకుని మొక్కులు తీర్చుకున్నారు. నాలుగో వార్డులో ఆదివారం పెద్ద ఎత్తున బోనాల ఉత్సవాలు కొనసాగుతున్నాయని ఎస్ వెంకటేష్ తెలిపారు. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులో ఆదివారం జరిగే బోనాల ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా బీఆర్ఎస్ నాయకురాలు నివేదితకు ఆహ్వాన పత్రికను మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ ధర్మకర్త జోగుల భాస్కర్ అందజేశారు. భగవతి ముత్యాలమ్మ దేవాలయంలో అత్యంత వైభవంగా బోనాల జాతర నిర్వహించడం జరుగుతుందని జాతరలో పాల్గొనాల్సిందిగా కోరడం జరిగిందన్నారు. సమస్య తన దృష్టికి రావడం, వెంటనే ఆ సమస్యను నామినేటెడ్ సభ్యుడి దృష్టికి తీసుకెళ్లడం, ఆయన కంటోన్మెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, ఇలా ట్రయాంగిల్గా సమస్యలు పరిష్కరిస్తూ రెండో వార్డులో తన పేరును వార్డు బీజేపీ అధ్యక్షుడు మాధరపు అశోక్ బదిలీ చేసుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులోని కృష్ణానగర్ కట్టమైసమ్మ బస్తీలో నీటి సింటెక్స్ ట్యాంక్ పగిలిపోయింది. దీంతో స్థానికులు ఇబ్బంది ఎదుర్కోగా సమస్యను అశోక్ దృష్టికి తీసుకెళ్లారు. సమస్యను తెలుసుకున్న అశోక్ వెంటనే నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా రామకృష్ణ బోర్డు వాటర్ వర్క్ అధికారి శశాంకు ఫిర్యాదును తెలియజేసి వెనువెంటనే కంటోన్మెంట్ సిబ్బంది ద్వారా సమస్యను పరిష్కరించారు. సమస్య పరిష్కారం కావడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేయగా పనుల పరిశీలనలో బీజేపీ నాయకులు చిలకయ్య, జగన్ రెడ్డి, బాబు, సిద్ధు వెంకటేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. అమ్మో గోదావరి ఎండిపోయిందే అంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి తన మాటలతో నవ్వు తెప్పించగా అసెంబ్లీలో గలం విప్పి తప్పక ప్రశ్నిస్తామంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తెలియజేశారు. కాళేశ్వర పర్యటనలో భాగంగా మార్గమధ్యంలోని ఆలయాలు, రిజర్వాయర్లను పరిశీలిస్తూ కాళేశ్వరం పర్యటనను ktr కొనసాగించారు. కాళేశ్వరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆ గోదారమ్మ పరవళ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు కాళేశ్వరం ప్రాజెక్టును పరిశీలించారు. తెలిసి తెలియక కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, వారి రైతులకు నీళ్లివ్వకపోతే ఆగస్టు రెండు తర్వాత తమ విశ్వరూపం చూపిస్తామంటూ వార్నింగ్ ఇవ్వడంతో పాటు యాభై వేల మంది రైతులతో ముందుకు సాగుతామంటూ తెలియజేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులు ktr వెంట పర్యటనలో పాల్గొన్నారు.
పరమాన్నాలు వడ్డించి పెట్టిపోతే వాడుకునే తెలివి లేదు, ఇవాళ బయటకు వచ్చి చెప్పుకునే ముఖం లేదు, మనసు లేదు రైతులకు ఇచ్చేది. అందుకే రెండు తారీఖు దాకా చూస్తాం. రెండు తారీఖు తర్వాత మా అధ్యక్షుల వారి అనుమతితో కార్యాచరణ ప్రకటించి యాభై వేల మంది రైతులతో మేము కదులుతాం. ప్రభుత్వం కదలకపోతే ప్రభుత్వాన్ని కదిలిస్తాం, రైతుల కోసం కొట్లాడతాం.
బోయినపల్లి బోనాల జాతరకు సర్వం సిద్ధమవుతున్న వేళ ఆలయ కమిటీలతో పాటు పలహార బండ్ల నిర్వాహకులతో బోయినపల్లి పోలీసులు సమావేశం నిర్వహించారు. బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ అమ్మవారి ఆలయాలతో పాటు బోనాల వేడుకలు భారీ ఎత్తున నిర్వహించే వారిలో సమావేశం ఏర్పాటు చేయగా సమావేశంలో పలువురు పాల్గొని పోలీసులు అందించిన సందేశాన్ని విని వారు చెప్పిన మార్గంలో నడుచుకుంటామంటూ తెలియజేశారు. ఆలయం వద్ద భద్రతా ఏర్పాట్లు ఉంటాయని తెలపడంతో పాటు ముందస్తు సమాచారం అందిస్తే తప్పక తమ వంతుగా సహకారం ఉంటుందంటూ పోలీసులకు నిర్వాహకులు తెలియజేశారు. సమావేశంలో బేగంపేట ఏసీపీ, బోయినపల్లి సీఐతో పాటు పలువురు పాల్గొన్నారు. తమ విలువైన వస్తువులను భద్రపరుచుకుని కునుకు తీసిన ప్రయాణికులకు దొంగలు తమ చేతివాటాన్ని చూపించారు. రైల్లోని ఏసీ బోగిలో తమ తల కింద పెట్టుకున్న బ్యాగులు ఓపెన్ అయి కనిపించడంతో కంగు తిన్నారు. ఒకరు కారు, ఇద్దరు కాదు, ఏకంగా మూడు బోగిల్లో ముప్పై మంది ప్రయాణికుల విలువైన వస్తువులను దోచుకుని రైల్వే పోలీసులకు దొంగలు సవాల్ విసిరారు.
ఫోన్లు అన్ని హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని తలకింద పెట్టుకుని పడుకుంటున్నాం. పడుకున్నాక రెండున్నర ప్రాంతంలో తలకింద కూడా తీసేశారండి. తలకడ కింద తీసేశారు మొత్తం.
షిరిడీనాథుని దర్శించుకుని తిరుగు ప్రయాణంలో షిరిడి నుంచి కాకినాడకు వస్తున్న సాయినగర్ ఎక్స్ప్రెస్ రైల్లో దొంగలు స్వైర విహారం చేశారు. గురువారం రాత్రి రైలు షిరిడి నుంచి బయలుదేరింది. ఏసీ కోచ్ ఎక్కిన ప్రయాణికులు నిద్రకు ఉపకరించే సమయాన్ని దొంగలు టార్గెట్ చేశారు. వరుసగా B three, B four, B five కోచ్ను target చేసుకుని ప్రయాణికుల బ్యాగులలో బంగారు ఆభరణాలు, సెల్ ఫోన్లను తస్కరించారు. అర్ధరాత్రి సమయంలో ప్రయాణికులు గాఢ నిద్రకు చేరుకోగానే అదే రైల్లో ఉన్న దొంగలు తమ చేతివాటను ప్రదర్శించారు. పర్షి బైద్నాథ్ రైల్వే స్టేషన్కు చేరుకోగా ఓ ప్రయాణికురాలు తన తల కింద పెట్టుకున్న బ్యాగు జిప్పులు ఓపెన్ చేసి కనిపించడంతో బ్యాగును పరిశీలించగా బంగారు ఆభరణాలు కనిపించలేదు. దీంతో ఒక్కసారిగా ప్రయాణికురాలు గగ్గోలు పెట్టడంతో మరికొంతమంది ప్రయాణికులు లేచి తమ బ్యాగులను పరిశీలించుకున్నారు. వారు విలువైన బంగారు ఆభరణాలతో పాటు సెల్ ఫోన్లు లేకపోవడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. పర్నీ స్టేషన్ వద్ద రైలు ఆపి పోలీసులతో వాగ్వాదానికి ప్రయాణికులు దిగి రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఉదయం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు రైలు చేరుకోగానే మరికొంతమంది ప్రయాణికులు రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సుమారు ముప్పై మంది ప్రయాణికుల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల నుండి ముప్పై లక్షల రూపాయల విలువైన సొత్తును దోచుకున్నట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు. కొందరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఫిర్యాదు చేయగా మరికొందరు ఖమ్మం రైల్వే స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఏసీ బాయ్స్ కానీ టెక్నీషియన్స్ కానీ ఎవరూ లేరు. డోర్స్ ఏమో క్లోజ్లో లేవు, అన్లాక్లో ఉన్నాయి డోర్స్. కామన్గా స్టేషను అనగానే లాక్ స్టేషన్ దగ్గరికి వచ్చేటప్పుడు అన్లాక్ అవ్వాలి కదా డోర్స్ ఏసీవి, ఆ సిస్టమే లేదు. మరి ఏంటో తెలియదు, ఎక్కడ తప్పు జరిగిందో. ఏసీ టెక్నీషియన్.
రైల్లో సైతం దొంగలు రెచ్చిపోతున్నారు. నిద్రమత్తులోకి చేరుకున్న ప్రయాణికులే లక్ష్యంగా దొంగలు తమ చేతివాటాన్ని చూపించడంతో పోలీసు సైతం హైరాణ పడక తప్పడం లేదు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దొంగల్ని ఎన్ని రోజుల్లో పట్టుకుంటారనేది పోలీసులకు సవాల్గా మారింది. రైల్లోనే తమకు భద్రత లేకుండా పోయిందని, తమను పెట్టించుకునే వారే లేకుండా పోయారని పలువురు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.